సో ఈరోజు మనము అవగాహన కలిగించాల్సిన చాలా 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 తీవ్రమైన విషయం cancer అండి. దాదాపు చెప్పాలంటే ప్రపంచంలో రెండో కిల్లర్, అంటే ఎక్కువ మందిని, ఎక్కువ జనాభాని చంపుతున్న రెండో అతిపెద్ద వ్యాధి. అండ్ ఇప్పుడే దానికి ప్రమోషన్ ఈ మధ్యనే జస్ట్ ఒక నెల 2 నెలలు కిందటనే దానికి ప్రమోషన్ వచ్చి అదే నెంబర్ 1 కిల్లర్ అయిపోయిందండి. సో హార్ట్ డిసీజ్ ఇప్పుడు నెంబర్ 2కి వెళ్ళిపోయింది, cancer నెంబర్ 1కి వెళ్ళిపోయిందండి. సో cancer గురించి మనము ఈరోజు చాలా ఇన్డెప్త్ చర్చిస్తున్నాం, వైద్య విధానాలు, అందుబాటులో ఉన్న వైద్య విధానాల గురించి. అట్ the same time దీనికి నివారణ ఎలా అండ్ వచ్చిన వాళ్ళకి పరిష్కారం ఎలా అనేది కూడా ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఫస్ట్ cancer అంటే ఏంటి, cancer ఎలా వస్తుంది, దానికి కారణాలు ఏంటి మనం చర్చించుకుంటే, ఇప్పుడు మన జీవనశైలి పూర్తి స్థాయిలో మారిపోయిందండి. ఒకప్పుడు జీవనశైలి లేదు. cancer అనేది బయట నుంచే వైరస్ బ్యాక్టీరియా మన శరీరంలోకి వచ్చి మీకు cancer కణాలను డెవలప్ చేయట్లేదండి. cancer అనేది పూర్తి జీవనశైలి వ్యాధి. మన జీవనశైలిలో మనం చేసే తప్పిదాల వల్ల వస్తున్న వ్యాధి. సో ఎలాంటి తప్పిదాలు చేస్తున్నాం, ఎలా క్యాన్సర్స్ వస్తున్నాయో నేను ఒక రకంగా మీకు చెప్పాలి అని అంటే, మనము యాసిడిక్ ఫుడ్స్ ఎక్కువగా తినడం జరుగుతుందండి. యాసిడిక్ ఫుడ్స్ అంటే ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్ ఇవన్నీ 10,000 రెట్లు యాసిడ్. కూల్ డ్రింక్స్ తీసుకుంటే 10,000 రెట్లు యాసిడ్. మనం తీసుకునే నాన్ వెజిటేరియన్ ఏవి తీసుకున్నా 10,000 రెట్లు యాసిడ్స్ డెవలప్ చేస్తుంది మనకు. సో ఆల్మోస్ట్ చాక్లెట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, జంక్ ఫుడ్స్ కానీ ఇవన్నీ కూడా మన శరీరంలో 10,000 రెట్లు యాసిడ్స్ డెవలప్ చేసే ఆహార పదార్థాలండి. సో మీరు అందరూ గుర్తుంచుకోవాలి, ఇవన్నీ మనం రోజువారీగా ఎంతో కొంత తీసుకుంటూ ఉన్నాం. అండ్ కేవలం 10,000 రెట్లు యాసిడ్ డెవలప్ చేయడానికి ఆహారాలే కాదండి, మీ జీవనశైలి కూడా, అంటే స్ట్రెస్, ల్యాక్ ఆఫ్ స్లీప్, నిద్రలేమి సమస్య, తీవ్రమైన ఒత్తిడి అండ్ నెగిటివ్ ఆలోచనలు, ఎక్కువగా స్ట్రెస్, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకు కూడా శరీరంలో ఎలాంటి మంచి మంచి అమృత ఆహారాలు తిన్నా కూడా వాళ్ళ శరీరంలో 10,000 రెట్ల యాసిడ్ రావడం ఖాయమండి. చాలామంది నా దగ్గర లేడీ పేషెంట్స్ వచ్చి అడుగుతారు, సార్ నాకు ఎలాంటి అలవాట్లు లేవు, నేను పూర్తి ఆహారం కూడా మంచి చాలా చూసుకొని తింటాను, మంచి జీవనశైలి పాటిస్తాను, కానీ నాకెందుకు cancer వచ్చింది సార్ అని చాలామంది లేడీస్ అడుగుతుంటారండి. అక్కడ stress, lack of sleep, negative emotions, అనవసరమైన ఆలోచనలు ఎక్కువ ఉంది లేడీస్కేనండి ఈ మధ్య. అండ్ జెంట్స్లో మనం చూసుకుంటే టొబాకోనో దానివల్ల మౌత్ క్యాన్సరో, లేడీస్ కూడా ఈ మధ్య ఏం తక్కువ లేదండి, వాళ్ళు తీసుకుంటున్నారు. ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఫుడ్ కూడా మనం చెప్పాలంటే ఈ మధ్య 20 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాలు ఒక పరిశోధన జరిగింది ఆహారం మీద. మీరు అందరు కూడా చూసుకోవచ్చు, the China study అని అండ్ లాన్సెట్ స్టడీస్ అని ఈ మధ్య వచ్చిన లాన్సెట్ స్టడీస్ మనకు ఈనాడు పేపర్లో అన్ని పేపర్లలో కూడా వచ్చింది. సో ఎక్కువగా యానిమల్ ప్రోటీన్ అతిగా తినే వాళ్ళకు కూడా cancer సెల్స్ చాలా తీవ్రంగా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతున్నాయని. సో ఏం జరుగుతుంది శరీరంలో యాసిడ్ శాతం పెరుగుతున్న కొద్దీ, అంటే మన శరీరము ఆరోగ్యంగా ఉండాలి అని అంటే బ్లడ్ pH 7.365 ఉండాలండి. అంటే కొద్దిపాటి ఆల్కలైన్ ఉండాలి, యాసిడిక్గా ఉండొద్దు. మన ఆరోగ్యంగా ఉండాలంటే 7.365 కొద్దిపాటి ఆల్కలైన్గా ఉండాలి. యాసిడిక్ అంటే మనం 7 కంటే దాటినామనుకోండి, కిందికి దాటామనుకోండి, 6.5, 6.6 అంటే మనం చిన్న చిన్న జీవనశైలిలో చిన్న చిన్న తప్పిదాల వల్ల, అంటే టైంకి నిద్రపోకపోవడం వల్లనో, స్ట్రెస్ వల్లనో, లేకపోతే మనం తినే ఫుడ్స్లో జంక్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ తినడము, వీటి వల్ల లైట్గా మన శరీరం యాసిడిక్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుందండి. సో యాసిడిక్ అవుతున్న కొద్దీ 6.5కే వచ్చేసరికి చూడండి, మనకు ఏదో ఒక రకమైన జీవనశైలి వ్యాధి స్టార్ట్ అవుతుంది. షుగరో, లేకపోతే బ్లడ్ ప్రెషరో, లేకపోతే హార్ట్ డిసీజో, లేకపోతే మోకాళ్ళు ఆర్థరైటిస్ లాంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్. సో కేవలం 6.5 అంటే కొద్దిపాటి యాసిడిక్ అయిపోయేసరికి మనకు ఇలాంటి మెటబాలిజం సంబంధించిన, అంటే మెటబాలిజం అంటే బాడీ సెల్ఫ్గా క్లీన్ చేసుకోలేని పరిస్థితి, బాడీలో ఉన్న మలినాలు శరీరంలో చేరుతూ ఉంటాయి, శరీరం అంతా యాసిడిక్ అవుతూ ఉంటాయి. సో మెటబాలిజం లోపించడం వల్ల, ఫెయిల్ అవ్వడం వల్ల మనకి మెటబాలిక్ డిసార్డర్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. cancer అనేది కూడా ఒక రకమైన మెటబాలిక్ డిసార్డరే. సో చూసుకుంటే 6.5కి వచ్చేసరికి మనకి ఏదో ఒక రకమైన జీవనశైలి వ్యాధి వస్తూ ఉంది. సో దానికి మనం మళ్ళీ ఆల్కలైన్ మన శరీరాన్ని ఆల్కలైన్ చేసే పని మనం చేయట్లేదే. మనకు షుగర్ వచ్చినా బీపీ వచ్చినా మళ్ళీ కెమికల్ మందులే, దానివల్ల మళ్ళీ శరీరంలో యాసిడ్స్ డెవలప్ చేయడము, మళ్ళీ అలాంటి జీవనశైలినే కొనసాగించడము. సో మందుల ద్వారా కేవలం ఈరోజుకి ఈ పూటకి మనకు నడిస్తే చాలు అన్నట్టు ప్రతిరోజు మనం మందులు మింగడము, మన జీవన కాలాన్ని మనం ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. సో దానివల్ల ఇంకా ఎక్కువగా యాసిడిక్ అవుతారు. మందులు కూడా మనం వాడే కెమికల్ మందులన్నీ కూడా యాసిడ్సే. మళ్ళీ అలాంటి జీవనశైలి పాటిస్తున్నాం కదా, ఇంకా శరీరంలో సైడ్ ఎఫెక్ట్స్ పెరిగిపోయి, ఇంకా యాసిడ్ స్థాయి పెరిగిపోయి ఆల్మోస్ట్ మనం 5.2, 5.5కి వచ్చేసరికి మన శరీరంలో ఇంకా తీవ్రమైన యాసిడ్స్ పెరిగేసరికి cancer సెల్స్ ఇంకా మన శరీరంలో తయారవడం స్టార్ట్ అవుతాయి.
cancer సెల్స్ తయారవుతున్నాయి అని అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం తినే ఫుడ్స్లో కానీ, మన జీవనశైలిలో కానీ, మనం పీల్చే గాలి అంతా కూడా కలుషితమై ఎంతో కొంత డయాక్సిన్స్, cancer కారకాలు మన శరీరంలో పోతూనే ఉన్నాయండి, క్రమం తప్పకుండా పోతూనే ఉన్నాయి. సో ఎప్పుడైతే దానికి ఫేవరబుల్ ఎన్వైర్న్మెంట్ మన శరీరంలో డెవలప్ అయిందో, అంటే యాసిడిక్ ఎన్వైర్న్మెంట్, యాసిడిక్ ఎన్వైర్న్మెంట్లో మన శరీరంలో ఎప్పుడైతే యాసిడ్స్ డెవలప్ అయిపోయాయో రోగనిరోధక శక్తి పనితీరు మారిపోతుంది. అది మీ మీద తిరగబడడమో, తిరగబడి ఎలర్జీసో, లేకపోతే తిరగబడి మిమ్మల్ని జాయింట్ రుమాటిజమో, లేకపోతే సోరియాసిసో అలాంటివి క్రియేట్ చేయడమే కాకుండా, లేదా పనికి రాకుండా పోవడము, అసలు పని చేయకపోవడం అనేది జరుగుతుంది. సో మీ శరీరంలో రోగనిరోధక శక్తి కూడా సరిగా పనిచేయదు, మాల్ ఫంక్షన్ అని అవుతుంది, లేకపోతే అండర్ యాక్టివ్ ఫంక్షన్ అని అయిపోతుంది. దానివల్ల ఇంకా మీ శరీరంలో ఎక్కడెక్కడ ఆక్సిజన్ సరిగా అందట్లేదో, ఎక్కడెక్కడ యాసిడ్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయో అక్కడ cancer సెల్స్ అభివృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. cancer సెల్స్ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, ఇదవుతూ ఉన్నాయి. సో మన శరీరం లాస్ట్ మూమెంట్ వరకు కూడా ట్రై చేస్తూ ఉంటుంది. ఆ cancer కణాలని నుంచి శరీరాన్ని కాపాడడానికి ఆ ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. ఆ cancer కణాలన్నింటినీ కూడా ఒక్క దగ్గర పెట్టి అలా ట్యూమర్ లాగా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. దానికి ఒక ప్రొటెక్టివ్ లేయర్ పెట్టి మీ శరీరాన్ని మొత్తం కాపాడే ప్రయత్నం, ఆఖరి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటుంది. సో మనము ఆ టైంలో ఒక ట్యూమరో ఏదో ఫామ్ అయ్యి మనం మన కర్మగాలి మనం ఆ టైంలో హాస్పిటల్లో చెకప్స్, మనకి ఏదో ఒక తీవ్రమైన అనారోగ్య సమస్య రావడం వలన మనం హాస్పిటల్స్ పోవడం జరుగుతుంది. ఆ ట్యూమర్, అయ్యో మీకు ట్యూమర్ అయిందండి, మీకు ఆ శాంపుల్ మేము ఒకసారి టెస్ట్ చేసి బయాప్సీ చేసి మేము ఒకసారి ఈ cancer కణాలు ఏమైనా ఉన్నాయా చెక్ చేస్తాము అన్నప్పుడు ఏమైపోయిందండి, దొంగోడి చేతికి తాళం చేతులు ఇచ్చినట్టు ఆ ట్యూమర్ ఒక చోట నుంచి ఒక చోట స్ప్రెడ్ అవ్వడానికి మీరే దారి చూపించారు. సో ఆ బయాప్సీ టెస్ట్లో చాలా మటుకు ఆ ట్యూమర్స్ని మనం ఎప్పుడైతే మనం సర్జికల్గానో దాన్ని ఏమైనా చేయడం జరుగుతుందో అక్కడ నుంచి ఇంకో చోటకి స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ అప్పుడు బయాప్సీ టెస్ట్ అయిన వెంటనే మీ బాడీలో చాలా ఫాస్ట్గా cancer అభివృద్ధి చెందడం అనేది మీరు చూడగలుగుతారు. అండ్ cancer ఫాస్ట్గా ప్రతి చోట ఎక్కడ పోయినా కూడా అక్కడ మల్టిపుల్ ట్యూమర్స్ అనేవి డెవలప్ అవుతూనే ఉంటాయి. మీ cancer తీవ్రంగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో స్టార్టింగ్ స్టేజ్ అంటే మీకు ఓన్లీ ట్యూమర్ అదే ఉంటే సరిపోయింది. Second stage, third stage, fourth stage అది తీవ్రంగా వెళ్ళిపోతూ ఉంది. సో ఇదొక సమస్య అయితే వైద్యమే ఒక పెద్ద సమస్య అయిపోయింది. సో చాలామందికి మనకు అందుబాటులో ఉన్న వైద్యం ఏంటండి, Chemotherapy, radiation, surgery. So surgery చేసే క్రమంలో ఆ సెల్స్ ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళిపోయే అవకాశం ఉందండి. ఎందుకంటే ఆ ట్యూమర్ని మనం తొలగించే క్రమంలో ఆ సెల్స్ కొన్ని అక్కడక్కడ మిగిలిపోయి ఓపెన్ అయిపోయి అవి ఒక చోట నుంచి ఒక చోట స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కీమోథెరపీ రేడియేషన్ ఉంటుంది. ఆ రేడియేషన్ వల్ల మంచి సెల్స్ చచ్చిపోతాయి, చెడు సెల్స్ చచ్చిపోతాయి. ఆ ఏరియాలో ఎక్కడ రేడియేషన్ ఇచ్చామో అక్కడ ఉన్న సెల్స్ అన్నీ కూడా, మంచి ఆరోగ్యకరమైన సెల్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతుంది. తర్వాత కీమోథెరపీ ఏం చేస్తున్నాం, ఒక పవర్ఫుల్ కెమికల్ మన శరీరంలో ఆల్మోస్ట్ చెప్పాలంటే న్యూక్లియర్ బాంబు మన శరీరంలో వేసినట్టే అది. సో ఆ కీమోథెరపీ వేయడం వల్ల మీ రక్తంలో మొత్తం కూడా తీవ్రమైన ఒక కెమికల్ మనం శరీరం అంతా కూడా పాస్ చేస్తూ ఉన్నాం. దానివల్ల శరీరంలో మంచి కణాలు అంటే చెడు కణాలు చచ్చిపోవడంతో పాటు మంచి కణాలు కూడా చనిపోవడం స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఒక రకంగా మనకు అనాలిసిస్లో ఏం తెలుస్తుందంటే ప్రపంచవ్యాప్తంగా 70 to 80% జనాలు cancer వల్ల చనిపోవట్లేదు, cancer వైద్యం వల్లనే చనిపోతున్నారు, cancer వైద్యం తట్టుకోలేక చనిపోతున్నారు. ఇలాంటి సమస్య ఏర్పడిందండి. సో cancer అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలామంది నేను అబ్జర్వ్ చేశాను, cancer పేషెంట్స్కి మీకు cancer ఉందా లేదా అని తెలియకుండా ఉన్న వాళ్ళు చాలా ధైర్యంగా ఉన్నారు, వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు. అండ్ ఒక రకంగా చెప్పాలంటే మనకు 70-80% నాన్ పాయిజనస్ స్నేక్స్ కరిచినా చనిపోతున్నాం, అంటే విషం లేని పాము కరిచినా చనిపోతున్నాం. సో విషం లేని పాము కరిస్తే ఎందుకు చనిపోతున్నాం అంటే భయానికి. ఆ భయానికి మన శరీరంలో మనమే సెల్ఫ్ న్యూరోటాక్సిన్స్ బాడీలో డెవలప్ చేసుకొని మనమే చనిపోతున్నాం, హార్ట్ అటాక్ దీనికో లోనైపోయి. అలాగే cancer పేషెంట్కి cancer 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 అనేసరికి లోపల ఇంకా తీవ్రమైన ఆల్రెడీ స్ట్రెస్ వల్లనో నిద్రలేమి సమస్యల వల్లనో వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వస్తే ఇంకా నిద్రలేమి సమస్య, ఇంకా టెన్షన్, ఇంకా స్ట్రెస్ అధికంగా అయిపోయి ఇంకా ఫాస్ట్గా డ్యామేజ్ అవ్వడం జరుగుతుందండి. సో చాలామందికి ఈ భయం అనేది ఒక పెద్ద తీవ్రమైన ఇష్యూ. cancer గురించి ఫస్ట్ చేయాల్సిన ఇదేంటంటే భయపడకండి, cancer మిమ్మల్ని ఏమీ చేయలేదు, స్టార్టింగ్ స్టేజ్లో ఏమీ చేయలేదు. మీ దేనివల్ల వచ్చేదని చెప్పానండి, మీ రోగనిరోధక శక్తి, మీ మెటబాలిజం, మీ బాడీ న్యూట్రిషన్ లెవెల్స్, మీ బాడీలో pH యాసిడ్స్ని మనం ఎంత యాసిడిక్ ఫుడ్ తగ్గించుకొని మనం ఆల్కలైన్ ఫుడ్స్ ఎక్కువగా తింటే మనకు cancer అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ cancer పేషెంట్స్ కూడా స్ప్రెడ్ అవ్వడం అనేది ఆగిపోతుందండి. అండ్ ఇమ్యూనోథెరపీ అని అందుబాటులో ఉంది మన దగ్గర సెకండ్ లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో. ఇప్పుడున్న ప్రజెంట్ రోగనిరోధక శక్తి 400 రెట్లు బలోపేతం చేసి మీ రోగనిరోధక శక్తి కణాలతోనే cancer కణాలను చంపొచ్చండి. అండ్ మన దగ్గర స్టెమ్ సెల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డ్యామేజ్ అయిన సెల్స్ని కూడా మళ్ళీ మనం రీజనరేట్ చేసుకోవచ్చు. So stem cell and transfer factor therapy, immunotherapy అని కూడా అంటారు ట్రాన్స్ఫర్ ఫ్యాక్టర్ థెరపీని. ఇంకా రకరకాల హర్బల్ మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి మన దగ్గర. దానివల్ల రోగనిరోధక శక్తిని చాలా రకాలుగా పెంచుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ cancer పేషెంట్స్ వాళ్ళు వైద్యం తీసుకుంటున్న వాళ్ళు కూడా మన దగ్గర ఈ వైద్యం తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. దానివల్ల మీకు తీసుకున్న కీమోథెరపీ కానీ రేడియేషన్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం తగ్గించుకోవచ్చు. అండ్ కళ్ళు మూసుకొని స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కేవలం ఇమ్యూనోథెరపీ స్టెమ్ సెల్ థెరపీ, మంచి జీవనశైలి పాటిస్తే వాళ్ళకు మూలాల నుంచే ఈ cancer అనేది క్యూర్ అయిపోతుందండి. అంటే మనకు థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్కి వచ్చేసరికి ఏదో ఒక ఆర్గన్ తీవ్రంగా మనకు డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో ఆర్గన్ లైఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, దానివల్ల ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. సో మీ ఆయుష్ పెంచడానికి మనము అలోపతి అంటే మోడర్న్ మెడిసిన్ని ఉపయోగించుకోవాలండి. ఎందుకంటే విషంతోనైనా ప్రాణాన్ని కాపాడే వైద్యం అది. సో విషంతో ఆరోగ్యం రాదు అని మనం అందరం క్లియర్గా తెలుసుకోవాలి. విషంతోని ఎవరికీ ఆరోగ్యం రాదు, విషంతోని ప్రాణాన్ని కాపాడుకోవడానికైనా వాడుకోవాలి. సో దానివల్ల మీ ఆయుష్ను అంటే కొంతకాలం మనం పెంచుకొని ప్రకృతి పరంగా సరైన ఆహారం, సరైన జీవనశైలి ఇప్పటికైనా మార్చుకొని మనము ఇమ్యూనోథెరపీ కానీ, స్టెమ్ సెల్ థెరపీ కానీ, కొన్ని రకాల ట్రీట్మెంట్స్ ప్రకృతి వైద్య మనం పాటించి పూర్తి స్థాయిలో రూట్ నుంచి ఈ ప్రాబ్లమ్ని మనం సరి చేసుకోండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళైతే సంపూర్ణమైన క్యూర్ పొందొచ్చు. లేట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే ఎక్కడ ఏ హాస్పిటల్ పోయినా చేతులు ఎత్తేస్తారండి, మీకు ఇంకా ఏం చేయలేము మేము, అయినా కూడా ఏం చేయలేము, there is no guarantee అని మళ్ళీ వాళ్ళకు కీమోథెరపీ ఇచ్చి ఆ కీమోథెరపీతోనే చనిపోతున్నారు, ఆ రేడియేషన్తోనే చనిపోతున్నారు తట్టుకోలేక. సో అలాంటి వాళ్ళు మనం సైమల్టేనియస్గా మన ట్రీట్మెంట్ కూడా పాటించడం వల్ల అట్లీస్ట్ ఒక 20% 50% వాళ్ళు జీవించే అవకాశాలు పెరుగుతాయి కదండి. సో దయచేసి cancer రాకుండా ఉండాలి అని అంటే నేను చెప్పినట్టు మీరు ఎక్కువగా ఆల్కలైన్ ఫుడ్స్ తినాలి, ఎక్కువగా ఫ్రూట్స్ తినాలి, ఎక్కువగా సలాడ్స్ తినాలి. రోజువారీలో 80% ఆల్కలైన్ ఫుడ్స్ తినాలి, 20% యాసిడిక్ ఫుడ్స్ తినాలి. ఈ రకంగా మీరు జీవనశైలిలో, నేను ఇంకా చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. జీవనశైలిలో అంటే కాకపోతే మీరు అందరూ డాక్టర్ సలహాలు పాటిస్తూ, అంటే ప్రకృతి వైద్యం సంబంధించిన డాక్టర్లు కూడా ఉన్నారు కదండి, వాళ్ళ దగ్గర మీరు ఎందుకు పోవాలి? సరైన మీ జీవనశైలిని కరెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాలి, రోగ నివారణకి వెళ్ళాలి, రోగం ఏదైనా వస్తే మూలాల నుంచి నయం చేసుకోవడానికి వెళ్ళాలి. సో ప్రకృతి వైద్యం సంబంధించిన డాక్టర్లను కూడా మీరు కంపల్సరీ ఒక ఫ్యామిలీ డాక్టర్గా మీరు అడాప్ట్ చేసుకోండి. cancer ని ఇప్పుడు మనం నంబర్ 1 స్టేజ్కి వెళ్ళింది చూడండి, అది చాలా దౌర్భాగ్యకరమైన అయిన విషయం. మనం cancer ని 100% నివారించవచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు ప్రకృతి వైద్యంతోనే పూర్తి స్థాయిలో నివారించుకోవచ్చు. అండ్ లేట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ప్రకృతి వైద్యాన్ని అనుసంధించండి. దానివల్ల మీరు తొందరగా కోలుకొని మంచి మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చే అవకాశం ఉంది. At the same time cancer రాకుండా ఉండడానికి నేను చెప్పిన సలహాలు పాటించండి. అందరం మంచి ఆరోగ్యంతో జీవిస్తాం. ఈ విషయాన్ని చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ cancer భూతాన్ని మనం తరిమి కొట్టాలి ప్రతి ఇంట్లో నుంచి. సో మన అందరం నడుం కట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు తెలిసిన మిత్రులకు కానీ మీకు తెలిసిన వాళ్ళందరికీ చేయండి.